టెస్ట్ కూడా చూస్తాం. ఆ లివర్ ఫంక్షన్ టెస్ట్లో మనకి ఏం తెలుస్తుంది అంటే, ఈ ఫ్యాట్ చేరడం వల్ల లివర్ కణజాలం ఏమైనా దెబ్బతింటుందా, లివర్ సెల్స్ ఏమైనా డ్యామేజ్ అవుతున్నాయా అనేది ఆ రిపోర్ట్లో తెలుస్తుంది. ఇది కాకుండా మనకి fibroscan అని ఒక స్కాన్ అవైలబుల్గా ఉంది. సో ఈ fibroscan ఏంటంటే మనకి లివర్లో ఫ్యాట్ కంటెంట్ ఎంత ఎంత ఉంది, దానివల్ల లివర్లో ఏమైనా చేంజెస్ వచ్చినాయా, అంటే ఫైబ్రోసిస్ కానీ సిరోటిక్ చేంజెస్ కానీ ఏమైనా స్టార్ట్ అయినాయా అనేది ఫైబ్రోస్కాన్లో తెలుస్తుంది. మనం ఈ రిపోర్ట్స్ అన్ని చూసుకున్న తర్వాత పేషెంట్కున్న కండిషన్ బట్టి అతనికి ఏమన్నా షుగర్ లేకపోతే థైరాయిడ్ ఇష్యూ లేకపోతే కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నా కూడా వాటిని ట్రీట్ చేస్తూ సైమల్టేనియస్గా ఈ fattyliver కూడా కొన్ని మెడిసిన్స్ వచ్చినాయి. సో ఆ స్టేజింగ్ని బట్టి ఈ రిపోర్ట్స్ని బట్టి మేము కొంతమందికి మెడిసిన్స్ కూడా సజెస్ట్ చేస్తాం. అందరికీ చేయము. అంటే అంత only fatty liver grade one ఉంది, మిగతా రిపోర్ట్స్ ఎల్ఎఫ్టీ నార్మల్గా ఉంది, fibroscan నార్మల్గా ఉన్నప్పుడు యూజువల్గా ఈ fattyliver స్పెసిఫిక్గా మెడిసిన్స్ యూజువల్గా పెట్టాం. అట్లా కాకుండా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నారు, కొంచెం లివర్ సెల్స్ డ్యామేజ్ అవుతున్నాయి, ఎల్ఎఫ్టీలో మార్పులు ఉన్నాయి, దాంతోపాటు ఫైబ్రోస్కాన్లో కూడా కొంచెం వాల్యూస్ ఎక్కువగా వచ్చినాయి అన్నప్పుడు ఖచ్చితంగా వాటికి మెడిసిన్స్ వచ్చాయి. ఈ మెడిసిన్స్ తోటి చాలా మందిలో బెనిఫిట్స్ కనపడుతున్నాయి. కాకపోతే మనం ఆలోచించాల్సింది ఏంటంటే వీటన్నిటికీ మెడిసిన్స్ కంటే ఇంకా important life style changes. Fatty liver అనేది మేజర్గా లైఫ్ స్టైల్ డిసీజ్ అనమాట. మనం రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ వీక్లీ ఒక one eighty minutes of regular physical activity, వారానికి నూట ఎనభై నిమిషాలు మీరు ఏరోబిక్ యాక్టివిటీ చేసుకుని, దాంతోపాటుగా డైట్లో కొంచెం ఫ్యాట్ ఫుడ్ కంటెంట్ తగ్గించుకోవడం, షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడం, హై ఫైబర్ ఫుడ్ తీసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే షుగర్ కంట్రోల్ అవుతుంది. దీంతోపాటు ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు వెయిట్ రిడక్షన్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మీరున్న బేస్ లైన్ వెయిట్లో నుంచి at least five to ten percent weight loss అయితే fattyliver స్టేజ్ కూడా తగ్గిపోతుంది, ఉన్న స్టేజ్ నుంచి వెనక్కి వస్తారు. సో వెయిట్ లాస్ అనేది ఇంపార్టెంట్, షుగర్ కంట్రోల్ అనేది ఇంపార్టెంట్, రోజు ఎక్సర్సైజ్ చేయడం ఇంపార్టెంట్. ఇవి కాకుండా ఈ థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా, కొలెస్ట్రాల్ లిపిడ్ ప్రొఫైల్ అబ్నార్మాలిటీస్ ఉన్నా వాడికి మెడిసిన్స్ వాడుకుంటూ ఉండడం, ఇవన్నీ చేయడం వల్ల మనం ఫ్యాటీ లివర్ని డెఫినెట్గా కొంచెం వెనక్కి తీసుకెళ్ళచ్చు స్టేజ్ నుంచి.